ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన, శ్రేష్టమైన, అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. మనము దేవుని గ్రంథములో నుండి ఆరాధనకు సహాయకరముగా కొన్ని లేఖన భాగాలు జ్ఞాపకము చేసుకుందాము. ఆరాధనకు పాత్రుడు, యోగ్యుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నమ్మకమైన వాడు, సత్యవంతుడు, యథార్థవంతుడు, అతి శ్రేష్ఠుడు, అతి కాంక్షణీయుడు, అతి మనోహరుడు. అట్టి ప్రభువును, ఆయన శరీరమును, ఆయన రక్తమును జ్ఞాపకము చేసుకొనుట మనకు ఎంతో ఆనందకరము. దేవుని గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనము. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను.
ప్రభువునందు ప్రియులారా, మనము ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం మనం చదువుకున్నాము. ఈ వచనములో మనలను ప్రేమించుచున్న ప్రభువును మనము చూస్తున్నాము. మన పాపముల నుండి కడిగిన, అనగా పరిశుద్ధపరచిన ప్రభువును మనము చూస్తున్నాము. మరి ముఖ్యముగా ఆయన మనలను దేవునికి ఒక రాజ్యముగా, యాజకులనుగా చేసెను. యేసు క్రీస్తు ప్రభువు ఆయన రాజులకు రాజై ఉన్నాడు. యేసు క్రీస్తు రాజులకు రాజు. ఈ రాజు పరలోకమందు ఉన్నవాడు, మహిమలో ఉన్నవాడు, ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు, నిరంతరము మహిమ ఘనత ప్రభావములు పొందుటకు యోగ్యుడైన ప్రభు. ఈ రాజు ఎంత శ్రేష్టమైన వాడు అంటే అంత శ్రేష్టమైన వాడు. ఈ రాజును గూర్చి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈ రాజులో ప్రత్యేకతలు ఉన్నవి. ఈ రాజులో సామర్థ్యము ఉన్నది. ఈ రాజులో బలము ఉన్నది. ఈ రాజులో అధికారము ఉన్నది. యేసు క్రీస్తు రాజులకు రాజు.
భూలోకములో ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు కలవారు ఉన్నారు, ఘనులు ఉన్నారు, సిరి సంపదలు కలిగిన వారు ఉన్నారు. కానీ వీటన్నిటికంటే, వీరందరికంటే గొప్పవాడు, సంపన్న స్థితి కలవాడు, సామర్థ్యము కలిగినవాడు, సమస్తమునకు ప్రభువుగా ఉన్న ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. ఈ రాజును గూర్చి మనము లేఖనాలలో చూచినప్పుడు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక, తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 15వ వచనము. శ్రీమంతుడును అద్వితీయుడనగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనుపరచెను. ఈ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు సర్వాధిపతి, రాజులకు రాజుగా ఉన్నాడు, ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడు. ఈ సర్వాధిపతి, ఈ రాజు, ఈ ప్రభువు ఎక్కడ ఉన్నాడు? ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు, నిత్య మహిమలో ఉన్నాడు, ఉన్నతమైన స్థలములో ఉన్నాడు, తండ్రి యొద్ద ఉన్నవాడు.
ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా! మహిమలో ఆరాధన, మహిమలో దైవ ప్రసన్నత, మహిమలో తండ్రి సహవాసము, మహిమలో తండ్రి సన్నిధి. ఆ మహిమ విలువైనది, ప్రత్యేకమైనది, యోగ్యమైనది. ఆ మహిమను వర్ణించుటకు, వివరించుటకు వీలు కానిది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6, 7, 8 వచనాలు మనము చూచినప్పుడు విడిచిపెట్టకూడని భాగ్యము అనే మాట వ్రాయబడి ఉంది. విడిచిపెట్టకూడని భాగ్యము అనగా ఆ ప్రశస్తమైన స్థలములో మన ప్రభువు ఉన్నాడు. ఆయనే సర్వాధిపతి, రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. కీర్తనల గ్రంథము 47వ కీర్తన చూడండి. 47వ కీర్తన, 47వ కీర్తన 2వ వచనము. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. 7వ వచనము, దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. 8వ వచనము, దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు.
సర్వాధిపతి, రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సర్వభూమికి మహారాజై ఉన్నాడు. అన్యజనులకు రాజై ఉన్నాడు. ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు. ఆయన సర్వాధిపతిగా ఉన్నాడు. ఆయన అన్యజనులకు రాజై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు రాజుగా ఉన్నాడు. మరి మన స్థితిని చూచినప్పుడు మనము మన పాపములను బట్టి దీన స్థితిలో ఉన్నవారము, హీన స్థితిలో ఉన్నవారము, చెడిపోయిన వారము, పడిపోయిన వారము, లేవలేని స్థితిలో ఉన్నవారము, మార్గములు తొలగిపోయిన వారము, దేవునికి దూరస్థులముగా ఉన్నవారము. దూరస్థులమైన మనలను, పాపములో నిలిచి ఉన్న మనలను, పాపములను బట్టి, అపరాధములను బట్టి ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన మనలను, దారి తప్పిన త్రోవ తప్పిన గొర్రెలమైన మనలను ఆయన ప్రేమించెను. ఆయన ప్రేమించెను. ఆయనే మనలను జ్ఞాపకము చేసుకొనెను. మన స్థితిని చూచి మన కొరకై తండ్రి నిర్ణయించిన సమయములో కుమారుడుగా, మానవుడుగా, రక్షకుడుగా, శరీరధారిగా లోకములోనికి పంపబడి తన శరీరమందు మన పాపములకు రావలసిన ఆ శిక్షను భరించెను.
ప్రియులారా, ఎంత ప్రేమ మన ప్రభు ప్రేమ! పరలోకమును విడిచిపెట్టెను, ఆరాధన విడిచిపెట్టెను, యోగ్యమైన స్థలమును విడిచిపెట్టెను. మన కొరకై మానవుడుగా లోకములోనికి పంపబడెను. ఆకారమందు మనుష్యుడుగా కనబడెను, మనుషుని పోలికగా పుట్టెను, దాసుని స్వరూపమును ధరించుకొనెను. యోగ్యమైన జీవితము జీవించి ఏ లోపము లేనివాడై, ఏ బలహీనతలు లేనివాడై తండ్రికి ఆనందమును కలిగించిన కుమారుడుగా లోకములో జీవించుచు మన పాపములకు రావలసిన శిక్షను మన ప్రభువే మన కొరకై భరించెను. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా మన ప్రభువైన యేసు క్రీస్తు మన కొరకై బలియాయెను. అనేకమైన గాయములు పొందెను, స్వరూపమును కోల్పోయెను, సొగసును కోల్పోయెను, వ్యసనాక్రాంతుడుగా మారెను, దుఃఖాక్రాంతుడు ఆయను, మనుషులు చూడనొల్లని వాడాయెను. మన కొరకై ప్రాణం పెట్టెను. ఎంత ప్రేమ ప్రియులారా! మన కొరకై బలి అయి సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడిన సజీవుడైన యేసు క్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచిన మనకు ఆయన రక్షణ ఇచ్చెను. యేసు క్రీస్తునందు, యేసు క్రీస్తు ద్వారా, యేసు క్రీస్తులో మనకు రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము, పరలోకపు స్వాస్థ్యము, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదములు మనకు అనుగ్రహించెను.
మాత్రమే కాకుండా ఆయన యేసు క్రీస్తునందు నిన్ను నన్ను రాజునిగా చేసెను. ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా! ఎన్నికలేని మనలను, దరిద్రులమైన మనలను, పెంట కుప్పల మీద పడియున్న మనలను ప్రభువు తన రక్తము ద్వారా లేపి మనలను పరలోకములో సింహాసనం మీద కూర్చుండబెట్టెను. ఇట్టి ప్రభువుకు మనము ఏమి చెల్లించగలము? ఏమి చెల్లించినా రుణస్థులమే ప్రియులారా. అందుకే మనలను ప్రేమించుచు మన పాపముల నుండి మనలను కడిగిన వానికి మహిమయు ఘనతయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. అట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మనము ముందుకు సాగి వెళ్ళుదాం.